అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్యన ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్ పెడితే లక్షలలో వస్తే లక్షలలో సంపాదించుకోవచ్చని యూత్ ఛానల్ యూత్ మెయిన్గా చదువును కూడా వదిలేసి యూట్యూబ్ ఆ వీడియోస్ పట్టుకొని కెమెరాలు పట్టుకొని తిరుగుతుర్రు. అసలు అది మీరు చూసే ఆ యూట్యూబ్లలో వాళ్ళు చెప్పే వందకు వంద శాతం తప్పు. అసొంటి మీకు అను ఒట్టిగా ఎవడు ఇయ్యాడండి? ఒట్టిగా దేనికి ఇస్తారు? లక్షలలో ఎందుకు వస్తాయి డబ్బులు? యూట్యూబ్ వానికి ఏం పని పాట లేదా? ఏదో మనం ఇష్టం పెట్టినా కానీ ఏం రాదు. మీరు దాన్ని కష్టపడాలంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, my village show అని ఉంది ఒకటి, వాళ్ళు చేస్తారు కదా. వాళ్ళు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ కష్టపడి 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 అదే ఫీల్డ్ మీద ఉండి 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 చేస్తేనే వాళ్ళు ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చిర్రు. ఇప్పుడు కొంతమంది సక్సెస్ అయిన వాళ్ళ నేను చెప్తున్నాగా లక్షల ఒక యాభై మంది కూడా ఉండరు యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అయిన వాళ్ళు. మీరు మీ జీవితాన్ని ఖరాబు చేసుకోకరు. ఆటలలో చూసి ఆ వీడియోస్లలో మనం అంటే మనం చూడాలన్న ఉద్దేశంతో అంటే వాళ్ళు ఇన్ని డబ్బులు ముందర పెట్టుకుని ఇన్ని వచ్చినాయని చెప్తారు, లాస్ట్కి వచ్చి మాకు ఇంతే వస్తాయని చెప్తారు. అదేంటంటే ఏ మంత్లీ మంత్ని బట్టి ఉంటుంది అనమాట. ఒక మంత్ ఎక్కువ రావచ్చు, ఒక మంత్ తక్కువ రావచ్చు, అది లక్షలలో ఉండదు. మనం చేసే కంటెంట్ని బట్టి, చూసే జనాలను బట్టి, వ్యూస్ని బట్టి, మనకుండే ఎంతమంది చూస్తారో దాన్ని బట్టే మనకు వస్తుంది అనమాట. అంత ఈజీగా ఉండదు. కావున ఇసంటి ఏం చేయకూడదు. మీకు ఫ్రీగా టైం దొరికితే ఒట్టినే టైం పాస్కు చేసుకుంటా పోతే చేసుకోండి, సక్సెస్ అయితే కావచ్చు, నేను కాదనట్లేను. సక్సెస్ అయిన వాళ్ళు అది మంచి కంటెంట్. ఇప్పుడు ఈ మంత్ మంచి కంటెంట్ పెట్టి నెక్స్ట్ మంత్ మీరు మంచి కంటెంట్ పెట్టకుండా మీకు వ్యూవర్షిప్ అనేది అసలు రానే రాదు. అందుకనే మీరు చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి. ముందు చదువుకుంటే ఏదో ఒక ఉద్యోగంలో అయినా ఏ ఏ విధంగా అయినా బాగుపడవచ్చు. కానీ ఈ యూట్యూబ్ ఛానల్స్ వీటి మీద లక్షలు వస్తున్నాయి అనేది మాత్రం నమ్మి మీ జీవితాన్ని నాశనం చేసుకొని ఈ ఫీల్డ్కి రాకండి ప్లీజ్. ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు వస్తున్నారు అనమాట. మీ జీవితాలు మాత్రం నాశనం చేసుకోకండి. నన్ను అంటారా, నేను అసలు దాని గురించి నాకు ఆ డబ్బుల గురించి తెలియదు, ఏం తెలియదు, అసలు నాకు ఆలోచన కూడా లేదు, నాకు రాగురు రావు. ఎందుకంటే మనకు అంత ఆలోచన లేదు. మనం చిల్లర చిల్లరే పెట్టాం కాబట్టి, మనం మామూలే పెడతాం కాబట్టి, మనకు చూసేటోళ్ళు కూడా తక్కువ ఉంటారు కాబట్టి మనకి ఆ డబ్బుల గురించి ఆలోచన లేదు. మీరు మాత్రం రాకండి ప్లీజ్. యువత ఆలోచించుకొని చదువు మీద కాన్సన్ట్రేషన్ పెట్టి చదువుకోండి, అది మీ జీవితానికి ఉపయోగపడుతుంది. చదువు ఎప్పుడైనా వీటి వల్ల వచ్చేది ఏముండదు. యూట్యూబ్ వల్ల, ఫేస్బుక్ వల్ల మనకు వచ్చేది ఏం లేదు. ఆలోచించుకోండి ప్లీజ్.